కర్నూలు జిల్లా పెద్ద కడుబూరు మండలం కల్లుకుంటలో దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. గురువారం దళిత మహిళ గోవిందమ్మను రాత్రి కరెంటు స్తంభానికి కట్టేసి కొట్టిన ఇతర సామాజిక వర్గీయులు. దళితులు ఇతర వర్గాలు కట్టెలతో ఒక్కరిపై ఒక్కరు దాడులకు పాల్పడ్డారు. గ్రామంలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఇరు వర్గాలను చెదరగొట్టి కరెంటు స్తంభానికి కట్టేసిన మహిళను విడిపించారు. దళిత ఈరన్న, చాకలి నాగలక్ష్మి 6 నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరి వివాహం అమ్మాయి తల్లిదండ్రులు జీర్ణించుకోలేక దాడులకు పాల్పడ్డారు. అబ్బాయి తల్లిదండ్రులు గ్రామంలో ఉండకూడదని ఇతర వర్గాలు డిమాండ్ చేస్తున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. గ్రామంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గస్తీ ఏర్పాటు చేశారు.
సార్ సార్ మీరు వీడియో చేయండి సార్, మేము సార్ వీడియో
తీ తీ నువ్వందే
సార్ ఒక్క నిమిషం.
తీలే ఏమి ఏమి ఇడేం మనం ఏం తప్పు చేసేది ఏం లేదు కదా.
మేము కానీ తప్పలే, ప్రూఫ్ కోసం అంతే సార్, ప్రూఫ్ కోసం అంతే.
మామగారు ఏం తప్పు చేసలేంలే. పాత ఎస్ఐకి 5 లక్షలు కట్టేదంట, 10 లక్షలు కట్టి 5 మీద నరుకుతాం.
మీరు తప్పన్నట్లేదు మేము కూడా.
ఇప్పుడు 10 లక్షలు కట్టి 5 మీద నరుకుతాము.
ఆ.
పాత ఎస్ఐకి 5 లక్షలు కట్టి ఊర్లోకి వచ్చేదంట.
మీరు స్టేషన్ కాడికి రండి, ఆమెను స్టేషన్ కాడ తీసుకుపోతాను.
తీసుకోండి సార్, మాట్లాడండి.
స్టేషన్
అట్లా మరి.
5 లక్షలు కట్టానని చెప్పి 10 లక్షలు కట్టానని చెప్తాను.
ఇప్పుడు ఈ ఎస్ఐ ఎద్దుకు పోతామంటే ఏమంటది? ఈ ఎస్ఐ కాదు, పాత ఎస్ఐ కట్టాను 5 లక్షలు, 10 లక్షలు కట్టి 5 మీద ఆటోలో నరుకుతాం మేము ఇప్పుడు.
ఒకటి పట్టుకో, వీడియో పెట్టు.
10 లక్షలు కట్టండి.
10 లక్షలు ఊర్లో కొంగు పట్టుకొని అనుకోమంటే 5 మీద నరుకుతాను.
మీరు బంద్ చేసేయండి.
స్టేషన్కి రండి.
అంత ధైర్యం ఉండదంట, మాకు మమ్మల్ని ధైర్యం లేదా?
ఊరుకోండి, అది 5 లక్షలు ఏడగట్టాను, 10 లక్షలు కట్టి నన్ను నరుకుతాను.
బతకుండా అనిపిస్తుంది. వద్దు ఇక ఏ ఊరన్నా ఎట్లనే చేసుకుని వాళ్ళు కూడా బతకలేరు. నా ముందర వాళ్ళు పోతే నేను బతకను. ఇంత నాడు బతికేది వద్దు, సచ్చేదే మేలు అనిపిస్తుంది.
కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుకుండా మరి కర్నూలు జిల్లాలోని పెద్ద కడబూరు మండలం కల్లుకుంట గ్రామంలో ఆ గ్రామంలోని బీసీ కులానికి చెందిన మహిళను మాదిగ కులానికి చెందిన ఈరన్న అనే అబ్బాయి 6 నెలల క్రితం ప్రేమించుకొని మరి వాళ్ళు ఇష్టపూర్వకంగా ఊరెళ్ళి వెళ్ళిపోతే మరి అబ్బాయికి సంబంధించిన తల్లి 6 నెలల తర్వాత ఆ గ్రామానికి వచ్చి వర్షాలు పడుతున్న కారణంగా తమ భూములను విత్తనాలు వేసుకోవడానికి మరి కుటుంబ పోషణ గడుపుకోవడానికి గ్రామానికి కల్లుకుంట గ్రామానికి వస్తే మరి బీసీ కులానికి చెందిన వారు కుల వివక్షత అంటరానితనంతో మరి ఆ అమ్మాయి, ఆ బాధితుడు తల్లిని బయటికి లాక్కొని వచ్చి స్తంభానికి కట్టేసి విచక్షణ రహితంగా కొట్టి ఒక వికలాంగునితో పెళ్లి చేయాలని చెప్పి చంటి చిలమలో కూడా పెత్తందారులు ఏ విధంగా వ్యవహరించారో అదే విధంగా పెద్ద కడుబూరు మండలం కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ, మరి ఆ మహిళకు చెందినటువంటి అబ్బాయి ఒక బీసీ కులానికి చెందిన మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నంత పాపానికి దుర్మార్గమైన పనికి ఈరోజు కర్నూలు జిల్లాలో ఒడిగట్టారు. మరి గ్రామంలో లైట్లన్నీ ఆర్పేసి ఆ మహిళను చిత్రహింసలు పెట్టి అంటుకొని అంటుకొని కొట్టి ఇండ్లలోన పెట్టి స్తంభానికి కొట్టేసి వికలాంగునితో పెళ్లి చేస్తున్నారంటే ఈరోజు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, చీకటి రాజ్యంలో ఉన్నామా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఈరోజు తక్షణమే కర్నూలు జిల్లా కలెక్టర్ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించాలి. మరి స్తంభానికి కట్టేసి కొట్టేసి కొట్టిన బాధితురాల్ని పరామర్శించి తక్షణమే ఎవరైతే ఆ మహిళపై దాడి చేశారో వారందరిపై 307 సెక్షన్ నమోదు చేసి ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాలు కుల వివక్షత, అంటరానితనం నిర్మూలిస్తాం, స్వేచ్ఛ, సమానత్వం కోసం కృషి చేస్తాం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాల్ని సత్యమేవ జయతిని చిట్ట చివరి వారికి అమలుపరుస్తామని చెప్తా ఉన్నారే తప్ప చట్టాల్ని అమలుపరచడంలో పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తా ఉన్నా. ఇప్పటికైనా మరి గ్రామాల్లో ఏ గ్రామానికి పోయినా కుల వివక్ష అంటరానితనం రూపాలు మారింది కానీ మరి కుల వివక్షత అనేది నిర్మూలన జరగలేదు. ఇప్పటికైనా ప్రభుత్వాలు తక్షణమే గ్రామాల్లో కుల వివక్ష అంటరానితనం నిర్మూలించేందుకు జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసులు అమలుపరిచి గ్రామాల్లో పౌర హక్కుల దినోత్సవం జరిపి దళితులకు చట్టాలపై అవగాహన కల్పించి దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు, భూకుంభకోణాలు జరగకుండా మరి దళితులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే కల్లుకుంట గ్రామంలో మాదిగ మహిళ గోవిందమ్మపై స్తంభానికి కట్టేసి కొట్టిన నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్ పంపి ఆ కుటుంబానికి మరి ప్రభుత్వం ద్వారా రావాల్సినటువంటి ఆర్థిక సాయం కూడా అందించి అన్ని విధాలుగా అండగా ఉండాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.